ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు కదా. ఎప్పుడు ఆలకిస్తాడు? నువ్వు దేవుని దగ్గరగా ఉంటే, దేవుని ఎంత భయభక్తులు కలిగి ఉంటే, దేవుని నమ్మకత్వంగా కలిగి ఉంటే నువ్వు ఏదైనా చెయ్యి. నేనైతే అనుభవిస్తున్నా ప్రార్థన. ప్రతి చిన్నదానికి దేవుడు ఏం చేస్తాడు? నువ్వు అడుగు అంతే, నువ్వు అడగాల. దేవుడు ఏం చేస్తాడు? ప్రతి చిన్నదానికి చాలా దేవుణ్ణి రుచి చూస్తేనే అప్పుడు అర్థమవుతుంది. అందుకే పాట ఉంటుంది కదా, రుచి చూచి ఎరిగి తిని వస్తుందా? యెహోవా ఉత్తముడనియు రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. ఏం రుచి చూడాలా? ఏం రుచి చూడాలా కదా? మనం వంటల్ని రుచి చూస్తాం కదా. వ్యక్తుల ఒకవేళ మన ఇంట్లో సభ్యులు మనం వాళ్ళ రుచులు తెలుసుకుంటాం కదా. భర్తకి ఏమి ఇష్టమో భార్య తెలుసుకుంటుంది కదా. భార్యకి ఏమి ఇష్టమో భర్త తెలుసుకుంటాడు. పిల్లలకి ఏమి ఇష్టమో ఎవరికి తెలుస్తాయి అవి? తల్లిదండ్రులు అన్నీ తెలుసుకుంటాం కదా. దేవుని రుచి తెలుసుకోవాలా. తెలుసుకుంటే అసలు ఎవ్వరు వదిలిపెట్టరు తెలుసా. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశించాడు కానీ ఏం ఆశిస్తాడు? ఏం ఆశించాడు దేవుడు? నీ డబ్బు కంటే అన్నిటికంటే ఏం ఆశిస్తాడంటే నీవు దేవునికి దగ్గరగా ఉండేదే కావాలా. ఏం కావాలా? దేవుని దగ్గరగా ఉండు అంతే. నువ్వు పాపానికి దూరంగా ఉండు, దేవునికి దగ్గరగా ఉండు. దేవుడు అన్నీ ఏం చేస్తాడు? నేర్పిస్తాడు నీకు. ఇదిగో నువ్వు ఇట్లా ఉండకూడదు, నువ్వు ఇట్లా ఉండాలని నేర్పిస్తాడు. అట్లా మనం దేవుని దగ్గరగా ఉంటే ఏలియా గారి ప్రార్థన విన్నట్లే మన ప్రార్థన కూడా ఏం చేస్తాడు కదా. ఆ రోజు ఆయన గొప్ప ప్రవక్త కాబట్టి విన్నాడని నీకు ఏమైనా ఉందా? ఇప్పుడు మేము పాస్టర్గా ఉన్న వాళ్ళు మేము ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. మీరు పరిశుద్ధంగా ఉండండి, మీరు దేవునికి దగ్గరగా ఉండండి, మీ ప్రార్థన కూడా ఖచ్చితంగా వింటాడు కదా. ఇప్పుడు ఏలియా గారికి అర్థం విధేయత కలిగిన వాడు. అసలు దేవుడు ఏం చెప్తే అది చేసినాడు ఆయన. ఇది చెయ్యనని ఎక్కడ చెప్పలేదు. అంత కఠినమైన పరిస్థితి అయినా కూడా చేసినాడు. అట్లా కఠినంగా మరి ఏ విషయానికి లోబడినాడంటే నేను చెప్తాను. ఇక్కడ రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేసినాడు ఆయన? రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేసినాడు? మాట్లాడినాడు ఆయన కదా. భయము లేకుండా దేవుడు చెప్పినాడు, నువ్వు వెళ్ళి నువ్వు ఏం చేయాలా? 3.5 సంవత్సరాలు వర్షము కురవదు, నువ్వు పోయి ఎవరు చెప్పాలా? రాజు కాదు, కింద ఎవరికైనా సైన్యాధిపతికో వాళ్ళకి ఏమైనా చెప్తే బాగుంటుంది కదా. ఏం చెప్పినాడు దేవుడు? రాజుకే చెప్పమన్నాడు. మనమైతే పోతామా? బా లేకుంటే లేకుంటే లే ప్రవ్వా, అసలుకి నన్ను బ్రతకాలని పెట్టినావా, చంపేయాలని చేస్తున్నావా, నేను ఏం పోన్లే నాయన, నాకైతే భయం అవుతుంది నాయన అనమా మనము? ఖచ్చితంగా అంటాం కదా. అంతెందుకు ఎవరికైనా వాళ్ళ జీవితంలో ఏదైనా సాక్ష్యం చెప్దురా అన్నప్పుడు ఏమవుతుంది? గడగడా గడగడా వణుకుపోతారు. ఏం చేస్తారు?
<laughs> కదా, బాగా ఫుల్ భయం అవుతుంది. ఎవరికైనా దేవుని గురించి చెప్పమన్నప్పుడు ఏం చేస్తారు? భయపడిపోతారు. ఇంకా మనల్ని మోడీ ముందర కానీ పెద్ద రాజు దగ్గర కానీ నిలబెడితే మన పరిస్థితి ఏమైపోతుంది? మనం విధేయత చూపుతామా? విధేయత చూపుతాం. కానీ ఇక్కడ ఏలియా గారు ఏం చేసినారు? విధేయత చూపినాడు. రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేసినాడు? చెప్పినాడు. నీకు కూడా దేవుడు ఎప్పుడైనా ఏమైనా అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు కూడా ఏం చేయాలా? ఎవరికైనా దేవుడు నిన్ను వాక్యం చెప్పమంటాడు. నీకు తెలియని బైబిల్ నుంచి తీసి చెప్పనవసరం లేదు కదా. ఎవరికైనా బాగాలేనప్పుడు కానీ, ఎవరైనా పరిస్థితులు వాళ్ళకి తారుమారు అయినప్పుడు కానీ నువ్వు ఏం చేయాలి? వాళ్ళకు ఏం చేయాలా? దేవుని మాటలు చెప్పాలి కదా. వాళ్ళని దేవుని మాటలతో వాళ్ళని ఏం చేయాలా? ఏం చేయాలా? ఓదార్చే వాళ్ళుగా ఉండాలి. ఓదార్చే వాళ్ళుగా ఉండాలంటే నీలో ఏముండాలి? ఫస్ట్ ఏముండాలా? వాక్యం ఉండాలి కదా. వెళ్ళినాడు అనమాట. చెప్తే వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రాజు దగ్గర ఉండే చెప్పినాడా, 3.5 సంవత్సరాలు వర్షాన్ని కురవదు, నువ్వు చెప్పు పోయి అన్నాడు. ఇప్పుడు రాజు దగ్గర పోయి 3.5 సంవత్సరాలు వర్షం లేకుంటే ఎట్లా చెప్పండి? ఒక సంవత్సరం లేకుంటేనే అసలు ఎంత బాధ కదా. పంటలు ఏమైనా పండుతాయా? ఏమైనా వరి అట్లా ఏమైనా వేసుకోవడానికి ఏమైనా ఉంటాయా? ఏదైనా ఉంటుందా? ఏముండదు కదా. ఇప్పుడు పోయి పోయి రాజు దగ్గర చెప్పాలా? మరి అది మంచి విషయమా చెడ్డ విషయమా? మంచి విషయమా? దేశాన్ని బాగు చేసేదా, దేశాన్ని పాడు చేసేదా? మరి చంపేయడా ఆయన? చంపేస్తాడు కదా. అట్లా చెప్పి ఆడ పోయి 3.5 సంవత్సరాలు రాజు అహాబు అసలు వర్షం కురవదంటే ఆయన ఏం చేస్తాడు? పట్టుకోండి, చాలామంది సైనికులు ఉంటారు కదా, పట్టుకోండి, అతను పట్టుకోండి, చంపేయండి అంటే ఆయన పరిస్థితి ఏమి? కానీ ఎవరికి మాట లోబడినాడు ఆయన? దేవుని. మరి దేవుని మాటకి నువ్వు లోబడుతున్నావా? దేవునికి లోబడాలా. అది కష్టమైనా కూడా అది మనం మంచి కోసమే ఉంటుంది. దేవుడు ఏదైనా చెప్పిన అనుకోండి, మనల్ని కిందికి తొక్కేయడానికి కాదు కదా, మనల్ని సర్వనాశనం చేయడానికి కాదు, మనల్ని అన్యాయము చేయడానికి కాదు. నువ్వు దేవుని మాట అయినా దేవుని నుంచి గొప్ప నువ్వు మేలులు పొందుకుంటావు. మరి ఈయనని ఎక్కడికి వెళ్ళమన్నాడంటే 3 కెరీతు అక్కడ వాగు దగ్గరికి వెళ్ళమన్నాడు. 3.5 సంవత్సరాలు మరి ఆయనకి ఎవరు పెడతారు? ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నల గురించి బైబిల్ ఏం రాయబడలేరు, పెళ్ళి కూడా చేసుకోలేదేమో తెలియదు. ఇప్పుడు ఆయన ఒక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళమన్నాడు ఆయన? దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు అంటే కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమని చెప్పినాడు. మరి వాగు దగ్గరికి వెళ్ళి ఏం చేయాలా? దేవుణ్ణి అడగాల లేదా కదా? 3.5 సంవత్సరాలు ఏంటి ప్రభువా అక్కడికి ఏమో వెళ్ళమంటున్నావు, అక్కడికి వెళ్ళి నేను ఏం చేయాలా కదా? ఆయన తిండి ఆ పోషణ ఎట్లా ఆయనకి? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి దేవుడు అన్యాయము చేయడు. దేవుని మహిమ కలుగును గాక అనేసి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎల్లు అంటే మాట మాట్లాడకుండా ఏం చేసినాడు? వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆహారం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా ఆయనకి? కాకుల నుంచి వచ్చింది ఆహారం. ఎక్కడి నుంచి వచ్చింది? కాకుల నుంచి ఆహారం ఎట్లొస్తుంది? మరి దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక వేసినాడంటే కాకి నోట్ల నుంచి రోజు మాంసము రొట్టె అంట. అది ఎట్లా?
కదా. అది ఎట్లా జరుగుతుంది? బయట మేము ఎక్కడైనా ఎంఎన్ రోడ్లో కూర్చుంటాం కదా, ప్లేట్ పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, అప్పుడు కాకులు మా చుట్టే తిరుగుతుంటాయి. <laughs> ఏమన్నా పాడేసినాం అనుకోండి, ఏం చేస్తాయి? ఎత్తుకొని పోతాయి. కానీ కాకికి ఏమి ఇష్టం చెప్పండి మీరు? మాంసం అంటే పండగ ఎక్కువ ఉంటుంది కదా. ఎక్కడైనా చనిపోయిన శవం ఏదైనా కనిపించినా కూడా ఏం చేస్తుంది? తినేస్తుంది కదా, తినేస్తుంది. మరి ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే కాకుల ద్వారా ఏం చేస్తున్నాడు? రోజు మాంసాన్ని రొట్టెను దేవుడు పంపిస్తున్నాడు కదా. దేవుని మహిమ కలుగును గాక. నీవు దేవునికి దగ్గరగా ఉంటే నీ కష్టాల్లో దేవుడు ఏం చేస్తాడు? నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఇక్కడ ఏలియా గారిని ఏం చేసినాడు దేవుడు? విడిచిపెట్టినాడా? అవసరానికి వాడేసుకొని వదిలిపెట్టేసినాడా? మనుషులైతే ఏం చేస్తారు చెప్పండి? అవసరానికి కదా, బాగుంటే ఒక లెక్క, బాగాలేకుంటే ఒక లెక్క. మనుషుల నైజమే అట్లా ఉంటుంది కదా. దేవుడు అట్లా ఏమైనా చేసినాడా? అహాబు దగ్గర పంపించేసి ఇంకా ఏలియా నేను అసలు పట్టించుకొని నువ్వు వెళ్ళిపో, నువ్వు ఎక్కడైనా ఉండు, ఎక్కడైనా తిను అని ఏమైనా అన్నాడా? ఏమనలే కదా. దేవుడు నమ్ముకునే వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? ఎప్పుడు తోడుగా ఉంటాడు. నీ ఆకలిని కూడా దేవుడు ఏం చేస్తాడు? తీరుస్తాడు కదా. ఇక్కడ ఏలియా గారికి ఏం చేసినాడు దేవుడు? తీర్చినాడు కదా. నువ్వు ఏం చేయాలి? ఫస్ట్ దేవుడికి విధేయత చూపెట్టాలి. ఏం చేయాలా? దేవునికి విధేయత చూపిస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ పక్షాన నిలబెడతాడు. ఇంకొకటి, సారెపతు వెధవరాలు ఆమె దగ్గర పోమంటాడు దేవుడు. ఇప్పుడు దేవుడు పెద్ద పెద్ద అంతస్తులు ఉన్న దగ్గరకు పంపించాలి కదా. ఇదేమైనా న్యాయమా చెప్పండి కదా? పెద్ద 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 ధనవంతులు రాజుల ఇంటికి పంపించాల. అక్కడైతే వాళ్ళకి ఎట్లా ఉంటుంది ఆహారము? ఆహారం ఎట్లా ఉంటుంది? సమృద్ధిగా ఉంటుంది. దేవుడు ఎంత విచిత్రం కదా. దేవుని కోసం నిలబడే పిల్లల్ని దేవుడు ఖచ్చితంగా పోషిస్తాడు. వాళ్ళ కష్టాల్లో తోడుగా ఉంటారు, వాళ్ళ బాధల్లో తోడుగా ఉంటాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడంటే నిరుపేదైన సారెపతు వెధవరాలు. ఆమె చూడండి, ఆమె ఎవరు? వెధవరాలు. ఇంకొకటి సారెపతు, ఊరి పేరు ఆమె. ఇంకో ఆమె ఏంటి? నిరుపేదరాలు. ఆమె దగ్గరికి ఎవరిని వెళ్ళమన్నాడు? ఏలియా గారిని వెళ్ళమని చెప్పినాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలా? ఆ ఆమె వెధవరాలు, ఆమె ఇక్కడ వెధవరాల దగ్గర ఏమన్నా ఉంటాయా? ఇంట్లో ఏమన్నా భర్త అన్న ఉంటే కొంచెం అన్నీ ఉంటాయి కదా. ఇంకా కొడుకు చిన్నగా ఉన్నాడో పెద్దగా ఉన్నాడో తెలియదు. అయితే ఆమె పేదరాలని ఉంది. ఏముంది? పేదరాలనుంది. ఇప్పుడు దేవుడు ఎక్కడికి పోమంటున్నాడు? ఆమె దగ్గరికి. అసలుకి ఎట్లా ఆయనకు ఏలియా గారు చెప్పాలి కదా, ఏంటి నాయన పోయి పోయి అక్కడెక్కడో పంపించవచ్చు కదా నాయన, కొంచెం మిడిల్ ఫ్యామిలీస్ ఉండే వాళ్ళ దగ్గరికి నన్ను పంపించవచ్చు కదా, ఆమె దగ్గర ఏముంటుంది నాయన, ఆమె దగ్గర ఏముండదు కదా అని క్వశ్చన్ వేయచ్చు కదా. అట్లా ఏమైనా క్వశ్చన్ వేసినాడంటే ఏమి క్వశ్చన్ వేయలేదు కదా. ఆమె ఏంటి? వెధవరాలు, ఇంకోటి పేదరాలు. పేదరాల దగ్గర ఏమైనా ఉంటాయా?
ఏముండవు. మరి దేవుడు పొమ్మనేసరికి ఆయన ఏం చేసినాడు? ఆమె దగ్గరికి వెళ్ళిపోయినాడు తెలుసా. వెళ్ళిపోయిన తర్వాత ఆమె అక్కడ కట్టెలు ఏరుకుంటుంటుంది. ఏం చేస్తుంటుంది? కట్టెలు ఏరుకుంటుంది. ఎందుకంటే వర్షం లేదు కదా, వర్షం లేదు, ఇంకా ఆహారాన్ని ఏం లేదు అనేసి ఆమె ఏం చేస్తుంటుంది అంటే కట్టెలు ఏరుకొని కొంచెం పిండి ఉంటుంది. ఏముంటుంది? కొంచెం పిండి, కొంచెము నూనె ఉంటుంది. ఇంకా అది చేసేసుకొని ఇంకా చచ్చిపోదాం అనేసి ఆమె ఏం చేస్తుంటుంది, అక్కడెక్కడో కట్టెలు ఉంటే తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంటుంది. బయలుదేరుతున్నప్పుడు ఎవరు వస్తారు? ఏలియా గారు వస్తారు. వచ్చిన తర్వాత అడుగుతాడు ఆమెని, నాకు కొంచెం నీళ్ళు ఇస్తావా అని అడుగుతాడు. ఎవరిని కదా? సారెపతు వెధవరాలు. చెప్పండి. ఆమెను ఏమడుగుతాడు? సరే అని నీళ్ళు తేవడానికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తాడంటే, నాకు కొంచెం అప్పం తీసుకురా అని చెప్తాడు. ఆమె అంటది, అయ్యా నేను కట్టెలు ఎందుకు తీసుకోవడానికి వచ్చినా అంటే కట్టెలు తీసుకొని ఒక అప్పం చేసుకొని తిని చచ్చిపోవాలి అని వచ్చిందన్నయ్యా అని అంటది. ఇప్పుడు ఈమె దగ్గరికి దేవుడు ఎందుకు వెళ్ళమని చెప్తాడు చెప్పండి? ఆమె దేవునికి దగ్గరగా ఆనుకుంటే దేవుడు అంటే ఆమెకి ఇష్టం ఉండింటుంది. ఆమె దేవుని ఎందు భయభక్తులుగా ఉండింటుంది. దేవుడు భయభక్తులు కలిగిన వారిని దేవుడు విడిచిపెడతాడా? చంపేపిస్తాడా దేవుడు? ఏమన్నా మిగతా వాళ్ళ విషయం ఏమో తెలియదు కానీ దేవుణ్ణి గట్టిగా పట్టుకొని దేవుణ్ణి గట్టిగా ఆనుకున్న వాళ్ళని చంపేస్తాడా? చంపేయడు కదా అనేసి ఎంత గొప్ప కార్యం కదా. దేవుడు మన జీవితాల్లో మనకి ఏదైనా కష్టం మరణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నువ్వు దేవుని దగ్గరగా ఉంటే దాంట్లో నుంచి విడిపిస్తాడు కదా. నిన్ను చంపేయడు దేవుడు. నిన్ను తన చేతుల్లో, వాక్య గ్రంథంలో ఏముంటుందంటే అరచేతుల్లో చెక్కుకుంటారని ఉంటుంది. ఇప్పుడు దేవుడు చంపేస్తాడా కదా? ఆమె కోసం ఎవరు నడిపించినాడు అక్కడికి? ఏలియా గారిని. ఏలియా రాకపోయింటే అది ఆమె పరిస్థితి ఎట్లుంటున్నా ఏమో, కానీ దేవుడు నడిపించినాడు. నడిపించిన తర్వాత ఏలియా కోసం ఒక అప్పం చేసుకొని వచ్చింది. ఆమె ఎదురు తిరగలేదు ఎవరికి? ఏలియా. మరి సేవకులకి చాలామంది ఏం చేస్తారు? ఎదురు తిరుగుతారు కదా. విధేయత చూపిన వాళ్ళు ఎవరు ఉన్నారు? అసలుకు విధేయత నువ్వు ఏమంటారంటే విధేయత చూపకపోయినా పర్వాలేదు, సేవకులకి ఏం చేయకూడదు, ఎదురు తిరగకూడదు. అది మంచి లక్షణం కాదు. మీకు వాక్య గ్రంథంలో చదివితే ఏమవుతుంది? అర్థమవుతుంది కదా. ఇక్కడ ఈమె అనొచ్చు, మీరేమో బాగా కడుపు నింపుకుంటారులే, మీరు అట్లనే చెప్తారు. అన్నిక లేదా ఆమె అనరా? ఎవరైనా అంటారా? అనరా? నీ కడుపు కోసము నా కోసం ఒక అప్పం తేమని చెప్తున్నావా? నేను తేనయ్యా, నాకు ఒక కొడుకు ఉన్నాడు, కొడుకు కంటే పాస్టర్కి విలువ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరైనా ఉంటారా? ఫస్ట్ ఇంట్లో వాళ్ళు అయిపోయిన తర్వాతనే తర్వాత ఎవరు?
ఎవరు? పాస్టర్ కానీ ఇంకెవరన్నా కానీ కదా. ఆమె ఏమైనా ఎదురు తిరిగిందా ఆడ? నేనేం తేనయ్యా, నాకు ఉండేదే కొంచెం ఉంది, కొంచెం నూనె ఉంది, కొంచెం రొట్టె ఉంది, నేను తేనయ్యా అని ఎదురు తిరిగినట్లు ఉందా? తిరగకూడదు. మనం దేవుని సేవకులకి కానీ, మన దేవుని సేవకులకి ఎప్పుడు లోపడతామంటే దేవునికి మనం దగ్గరగా ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులకు కలిగి ఉన్నప్పుడు ఎవరికి భయపడతాం మనం? ఎవరికి భయపడతాం? దేవునికి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడతాం? సేవకుడికి భయపడతాం. సేవకుడికి నువ్వు ఎదురు తిరుగుతున్నావు అంటే నీలో ఏం లేదు, దేవుడు అంటే భయం లేదు. నేను కూడా సేవకులు అంటే చాలా, నాకు చిన్నప్పుడు అయితే నాకు అంతగా తెలియదు. ఇప్పుడు వాక్యం తెలిసిన తర్వాత ప్రతి ఒక్క సేవకుడిని మా ఇంటికి కూడా వస్తారు. వాళ్ళకి ఏదైనా ఇచ్చే విషయంలో కానీ, వాళ్ళకి ఏమైనా భోజనం విషయంలో కానీ, మా అమ్మలను చూస్తుంటాను కదా, నేను అన్నీ చూస్తుంటాను. వాక్య గ్రంథంలో నాకు తెలుసు కదా, సేవకుల్ని ఎప్పుడు నేను నిర్లక్ష్యం చేయను. ఒకప్పుడు నాకు తెలియక ఏమైనా చేసినానేమో, కానీ ఇప్పుడు వాళ్ళకి ఎదురు తిరగడం కానీ, వాళ్ళ ద్వారా దేవుడు మన ఇంటికి ఎవరు వచ్చినట్లు, వాళ్ళ ద్వారా దేవుడే మన ఇంటికి వచ్చినట్లు కదా. వచ్చిన తర్వాత వాళ్ళని మనం ఏం చేయకూడదు? అగౌరవపరచకూడదు. వాక్యం చెప్పే సేవకుడికి మనం ఏం చేయకూడదు? ఏం చేయకూడదు? ఎదురు తిరగకూడదు కదా. సేవకుడు నాశనం లేపడానికి మిమ్మల్ని ఏమైనా చేస్తాడా? మంచి మార్గంలో నడిపించడానికి ఏమైనా చేస్తాడా కదా. మీరు బాగుండాలని మీ గురించి, మీ ఇక్కడ కూర్చున్న సంఘం గురించి మేము ఏం చెప్పాలంటే దేవునికి లెక్క చెప్పాలా. మీ గురించి ఎవరు చెప్పాలా లెక్క? ఇక్కడ నిలబడుతున్న సేవకుడు చెప్పాలా. అదిగో అడుగుతాడు దేవుడు. సంఘాన్ని ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే, ఒకప్పుడు మనము దేవుని గురించి అన్నీ చెప్పాలా, మన ఆలోచనలు అన్నీ చెప్పాలా. ఇక్కడ నిలబడిన సేవకుడు కూడా మీ గురించి ఇదిగో పలానా ఇట్లనైనా అప్పుడు అన్నీ జరుగుతాయి తెలుసా. నాకు చాలా భయం వేస్తుంది అసలుకి. సేవకుడు మీ గురించి చెప్పాలి కాబట్టి వాళ్ళు ఏదైనా దుఃఖంతో ఏడ్చుకుంటే పని చేయకూడదు. వాళ్ళకి లోబడి ఉండుడని వాక్య గ్రంథంలో ఉంటుంది, హెబ్రీయులకు రాసిన పత్రికలో. వాళ్ళు దుఃఖంతో ఒకవేళ ఏదైనా చేసినారనుకోండి, మీకు నిష్ప్రయోజనం కదా. మీకు ఏమవుతుంది? ఆశీర్వాదకరంగా ఉంటుందా అనుకుంటున్నారు. అసలు మనం చాలా ఎవరి పట్ల జాగ్రత్తగా ఉండాలా? ఎవరి పట్ల? సేవకుని పట్ల. దేవుని పట్ల ఉంటే ఆటోమేటిక్గా ఎవరి పట్ల వచ్చేస్తుంది? లోబడండి. ఎంత లోబడితే అంత ఆశీర్వాదం. మేము ఈ చర్చి మందిరాన్ని కట్టించకముందు, నేను చిన్నప్పుడు నాకైతే గుర్తుంది, కట్టించకముందు మాకు లేదు కదా. 2002లో కదా స్టార్ట్ అయిండేది ఇది, 2003. అంతకుముందు నుంచి మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళు ఎవ్వరు సేవకులేం కాదు, మామూలుగా మీలాగానే మేము కూడా చర్చిలో కూర్చొని, గూడూరులో ఇక్కడ ప్రేయర్ పవర్ అని ఒకటి ఉందన్నమాట.
పెద్దమ్మ అక్కడ ఆ సంఘానికి వెళ్తుంటే చిన్నప్పటి నుంచి మా నాన్న, మా జేజి నాన్న వాళ్ళు ఎవరు సేవకులు కాదు. మరి అట్లా సేవకులుగా దేవుడు నిలబెట్టుకోవడానికి కారణం ఏంటి చెప్పగలుగుతారా? సేవకులకి మా అమ్మ మా నాన్న బాగా చాలా బాగా చూసుకున్నారు. నేను చూసిన ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి దశం భాగాలు ఇవ్వడం కానీ, ఏమైనా కానుకలు ఇవ్వడం కానీ, వాళ్ళకి భోజనం విషయంలో కానీ ఏ లోటు చేయకుండా మా అమ్మ మా నాన్న అంతే. దేవుడు అందుకే ఇంత స్థితిలో పెట్టినాడేమో. దేవుని మహిమ కలుగును గాక కదా. నువ్వు ఇప్పుడు ఇట్లా ఉన్నావేమో, నువ్వే ఒకరోజు దేవుని చేతిలో బాహుబలంగా వాడబడొచ్చేమో కదా. మనం ఏం చేయాలి? ఫస్ట్ సేవకునికి మనం ఏం చేయాలా? లోబడాలా. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న చర్చిలో చెప్పినాడు అనుకుంటా, మామూలుగా సంఘంలో అక్కడికి వెళ్ళి కస ఊడ్చడము అన్నీ మా నాన్న చూసుకునేవాడు. మా అమ్మ నాన్న పెళ్ళి అయిన తర్వాతనే మారిండేది. అంతకుముందు అంతా మీరు ఎట్లున్నారో ఊరికే మందిరానికి వచ్చి వెళ్ళేవాడు అంతే. మామూలుగా మళ్ళీ సినిమా థియేటర్లకి ఏదైతే అలవాటు ఉందో అదే అలవాటు ఉంది. కానీ మా అమ్మ ద్వారా దేవుడు నాన్నను రక్షించుకొని కదా, ఎంత ఆశ్చర్యం కదా, ఆశ్చర్యమే కదా కదా. దేవుని సేవకులు మనం ఏం చేయాలా? లోబడే వాళ్ళుగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరితో మనకు అవసరం లేదు కదా. మీరు లోబడండి ఒకరితో.